tdp, bjp and janasena కూటమి రాష్ట్రానికి మేలు చేస్తుందని ఆశిస్తున్నాను, కాబట్టి NDA కూటమికి మా మద్దతు ఉంటుంది అని చెప్పి లోక్సత్తా అధినేత జయప్రకాశ్ నారాయణ ప్రకటించారు సార్. రాజకీయాల్లో ఎన్నికల్లో ఏ చిన్న మద్దతు అయినా కూడా అది మ్యాటరే, కాబట్టి లోక్సత్తా మద్దతుతో NDA కూటమికి కలిగే బెనిఫిట్స్ ఏంటి, రాజకీయం ఏ రకంగా మారుతుంది?
అది కాదు ఫండమెంటల్ పాయింట్. ఇక్కడ క్వశ్చన్ లోక్సత్తా యొక్క ఎవల్యూషన్ పైన, Loksatta మద్దతు ఏ విధంగా ఉంటుందన్న దానికన్నా కూడా.
Sir. Sir.
So Jayaprakash Narayan political journey అనేది ఇప్పుడు చర్చకు వస్తుంది.
Sir.
అంటే ఆయన ఇప్పటి వరకు అనుసరించిన వైఖరికి భిన్నంగా తెలుగుదేశం పార్టీ, janasena, bjp లకు మద్దతు ఇచ్చారు.
Sir.
So ఏది ప్రాతిపదిక మీద మద్దతు ఇచ్చారని అంటే, chandrababu నాయుడు పాలన బాగుంది అని మద్దతు ఇచ్చుంటే chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జయప్రకాశ్ నారాయణ సమర్థించాడా? chandrababu నాయుడును ఆ రోజు సమర్థించలేదు. పోనీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన బాగా లేదు అని భావించాడు కనుక ఇదనికన్నా chandrababu నాయుడు బెటర్ అని కనుక అనుకోని ఉంటే ఆయన మద్దతు ఇచ్చాడా? సో ఫండమెంటల్ పాయింట్ ఏంటి అంటే, జయప్రకాశ్ నారాయణ పొలిటికల్ జర్నీ, అసలు లోక్సత్తా ప్రయోగము ఎక్కడ మొదలైంది, ఇక్కడ దాకా ఎందుకు వచ్చింది అన్నది క్వశ్చన్ మార్క్. ఒక ప్రత్యామ్నాయ రాజకీయాలు, సాంప్రదాయ పాలిటిక్స్, ఈ డబ్బు ప్రభావము, ఉచిత హామీల ప్రభావము, అలాగే లేని సుపరిపాలన పైన ఫోకస్ చేసే ఒక కొత్త రాజకీయం కొరకు లోక్సత్తా పెట్టారు. జయప్రకాశ్ నారాయణ అంటేనే ఆ కొత్త రాజకీయానికి ప్రతినిధి అనుకుంటారు. ఇప్పుడు tdp అయినా, వైసీపీ అయినా, కాంగ్రెస్ అయినా ఇవన్నీ కూడా ఒకే తాను ముక్కలోని గతంలో జేపీ అనేక సార్లు మాట్లాడారు. ఇంకో మాట కూడా చెప్పాడు, ఆటగాళ్ళు మారితే లాభం లేదు, ఆట నియమాలు మారాలి. ఇప్పుడు ఇక్కడ ఒక ఆటగాడి ప్లేస్లో మరో ఆటగాడిని జయప్రకాష్ కోరుకుంటున్నాడు జేపీ గారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఆటగాడు, ఆ ఆటగాడి ప్లేస్లో మరో ఆటగాళ్ళను కోరుకుంటున్నారు వైసీపీ ప్లేస్లో tdp ని. కానీ ఆట నియమాలు మారాలి అనేది జయప్రకాష్ నారాయణ స్లోగనే కదా, ఆటగాళ్ళు మారితే లాభం లేదు, ఆట నియమాలు మారాలి అని. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ ఇప్పటి వరకు వ్యతిరేకించిన, జేపీ గారు వ్యతిరేకించినటువంటి సంస్కృతి, రాజకీయ సంస్కృతి, డబ్బు ప్రభావము, అలాగే కులం ప్రభావము, అలాగే ఉచిత హామీల ప్రభావము, ఇవన్నీ కూడా లేని రాజకీయాన్ని NDA రిప్రజెంట్ చేయదు కదా. NDA రిప్రజెంట్ చేసేది ఏంటి మనందరికీ తెలియదు కాదు. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఏ అంశాల ఆధారంగా ఎన్నికలకు పోతుంది? ఇప్పుడు తమిళనాడుకు మోడీ వెళ్ళాడు. తమిళనాడుకు మోడీ వెళ్ళి కావేరీ నీళ్ళ గురించి మాట్లాడలే. తమిళనాడుకు మోడీ వెళ్ళి ఏం మాట్లాడాడు? కంచి కామాక్షి మధుర మీనాక్షిల శక్తిని దెబ్బతీస్తున్నారన్నారు. జేపీ ఒప్పుకుంటాడు ఈ రకమైన పాలిటిక్స్కు? సో bjp రైజ్ చేసే పొలిటికల్ అంశాన్ని జేపీ ఒప్పుకోడు కదా. సో మరి tdp, janasena, bjp కూడా ఒకే తాను ముక్కలై ఒకే రాజకీయ సంస్కృతిలో భాగమని ఇప్పటిదాకా చెప్పి ఇప్పుడు ఎందుకు ఆయన ఒక స్టాండ్ తీసుకున్నాడు అనేటువంటి ప్రశ్న అనివార్యంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి జేపీ చెప్పుకోగలిగే సమర్థుడే చెప్పుకుంటాడు. సో జేపీ ఇప్పుడే కాదు, 2014లో కూడా మోడీకి మద్దతు ఇచ్చారు. మీకు ఆయన మల్కాజ్గిరి నుంచి ఎంపీగా పోటీ చేసేటప్పుడు కూడా మోడీకి మద్దతు ఇచ్చాడు. మోడీకి మద్దతు ఇచ్చిన తర్వాత ఆ మోడీ మద్దతు ఇవ్వడానికి కారణం ఏంటి? గుజరాత్లో జరిగిన మారణహోమాన్ని జేపీ సమర్థిస్తాడా? సో భారతీయ జనతా పార్టీ రాజకీయ విధానాల్లో దేన్ని సమర్థిస్తాడు జేపీ? ఇవన్నీ కూడా ప్రశ్నలు ఎదురయ్యాయి. తర్వాత కూడా ఇటీవల కాలంలో అనేక అంశాలపైన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను జేపీ సమర్థించాడు. tdp janasena వ్యతిరేకించింది, pawankalyan పోరాటం కూడా చేశారు. సో మరి ఇప్పుడు జేపీ విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించాలి అని చెప్తున్నారు. ప్రైవేటీకరిస్తున్న మోడీతో కలుస్తున్నాడు chandrababu, పవన్ కళ్యాణ్లు. ప్రైవేటీకరించాలని వాదించే జేపీతో కూడా కలుస్తున్నాడు. సో మరి విశాఖ ప్రైవేటీకరణ విషయంలో ఏం చెప్తారు ఇప్పుడు విశాఖలో వెళ్ళి? సో ఇవన్నీ క్వశ్చన్స్ అనివార్యంగా వస్తాయి. ఎందుకంటే జేపీ ఒక న్యూ పొలిటికల్ కల్చర్, అంటే ఈ సాంప్రదాయ రాజకీయాలకు అతీతమైన ఒక రాజకీయ సంస్కృతికి ప్రతీకగా ప్రజలు ఆయన్ని చూశారు. సమాజంలో ఒక ప్రఖ్యాత పబ్లిక్ ఇంటలెక్చువల్గా చూశారు. అంటే సమాజంలో అన్ని రాజకీయ పార్టీల్ని తప్పుదారి పడుతున్నప్పుడు ప్రశ్నించేటువంటి ఒక స్వతంత్ర మేధావిగా సో జేపీని చూశారు కనుక ఇప్పుడు ఆయన NDAకు మద్దతుదారుగా కనుక చూడడం అనేది సహజంగానే కొంత డైజెస్ట్ చేసుకోవడం ఆయన అభిమానించే వారికి ఇబ్బందిగా ఉంటుంది. అందులో ఇప్పటికీ ఒక ప్రశ్న ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ లోక్సత్తా లాంటి ప్రయోగమే దేశంలో ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది, పంజాబ్లో అధికారంలోకి వచ్చింది, గుజరాత్, గోవాల్లో కూడా ప్రభావం చూపింది. కానీ లోక్సత్తా ఒక్క కూకట్పల్లి దాటిపోలేదు, చివరికి ఇప్పుడు ఎన్నికలకే దూరం అయిపోయింది. సో ఏంటిది అనే క్వశ్చన్ కూడా అనివార్యంగా చెప్పి ముందు వస్తుంది. సో ఎందుకు ఇది ఫెయిల్ అయింది లోక్సత్తా ఎక్స్పెరిమెంట్? సో లోక్సత్తా ఇప్పుడు ఎన్నికలకు దూరమై ఇప్పుడు మద్దతు ఇవ్వడం ఏంటి? సో ఇవన్నీ ప్రశ్నలు అనివార్యంగా ఇప్పటిదాకా తటస్థంగా ఉన్నాము, మాకెవరికి సంబంధం లేదు, ఎన్నికలు డబ్బుమయమయ్యాయి, ఎన్నికలు ఇలా జరగకూడదు అని చెప్తూ ఇప్పుడు రేపు tdp, janasena, bjp డబ్బులు ఖర్చు పెట్టుకుని ఎన్నికల పోటీ చేస్తాయా? ఇప్పుడు జేపీ ఇప్పటిదాకా చెప్పిన రాజకీయం డబ్బులు పంచకూడదు అన్నది కదా రాజకీయం. NDA కూటమి డబ్బులు పంచదా? ఎలక్టోరల్ బాండ్ చూస్తే అర్థమవుతుంది కదా ఎవరికి డబ్బులు ఎక్కడికి పోతున్నాయని. సో ధన రాజకీయానికి జేపీ వ్యతిరేకం, వైసీపీ డబ్బు పంచుతుంది, tdp janasena bjp కూటమి డబ్బు పంచదా? ఎక్కడ ధన రాజకీయానికి వ్యతిరేకంగా ఈ కూటమి నిలబడుతుందా? సో ఉచితాల పథకాలపైనే జగన్ ఆశపడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. తెలుగుదేశం, janasena, bjp కూటమి ఉచిత పథకాలు ఇవ్వవా? మరి ఏ ఆస్పెక్ట్స్ పైన జేపీ సమర్థిస్తున్నాడు అన్న ప్రశ్న అనివార్యంగా వస్తుంది. సో ఆయన రిప్రజెంట్ చేసిన political culture, political values, NDA represent చేసే పొలిటికల్ వాల్యూస్కి మధ్య ఆ డిఫరెన్స్ ఉండడం వల్ల అనివార్యంగా ప్రశ్నలు వస్తాయి. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్లో చేరితే రాలేదా ప్రశ్నలు? సో ఇలాంటి ప్రశ్నలు ఎదుర్కోక తప్పదు కదా జేపీ అయినా.